Vijay న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. వ్యవసాయ రంగంలో దిగుబడులు పెంచడమే ప్రధాన లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఈ కార్యక్రమ అమలుకు ఆమోదం తెలియజేసింది కేంద్ర మంత్రివర్గం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం 24,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న 100 జిల్లాలలో 2025-26 సంవత్సరం నుండి 6 ఏళ్ల పాటు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తారు. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకంలో ఆధునిక వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా పంటల దిగుబడులు పెరిగేలా కృషి చేస్తారు. రైతును సరైన పంట మార్పిడి విధానాలు అనుసరించేలా ప్రోత్సహిస్తారు. పంటల సాగుకు అవసరమైన నీటి అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. రైతులకు సులభంగా బ్యాంకులలో రుణాలు పొందేలా కార్యాచరణ రూపొందిస్తారు. రుణ సదుపాయం సరిగ్గా లేని ప్రాంతాలు, పంట దిగుబడులు తక్కువగా వస్తున్న ప్రాంతాలు, అన్ని పంట కాలాలలో పంటలు సరిగ్గా పండించలేని ప్రాంతాలు గల 100 జిల్లాలను దేశవ్యాప్తంగా ఎంపిక చేస్తారు. ఈ పథకం సక్రమంగా అమలు జరగడానికి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కమిటీలను వేసి పర్యవేక్షిస్తారు. దాదాపు 100కు పైగా అంశాలను ప్రామాణికంగా తీసుకుని ఈ కార్యక్రమ అమలును నిరంతరం విశ్లేషణ చేస్తారు. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ప్రతి ఏటా 2 కోట్ల మంది రైతులు నేరుగా లబ్ధి పొందే అవకాశం ఉంది. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ పథకాన్ని రూపొందించడం జరిగిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలియజేశారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి విజయ్ న్యూస్.